మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. 139వ మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. 139వ మేడే కార్యక్రమాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జోహార్ సికాకా అమరవీరులకు, జోహార్ సికాకా అమరవీరులకు, జోహార్ సికాకా అమరవీరులకు. జయప్రదం చేయండి 139వ మేడే కార్యక్రమాన్ని. జయప్రదం చేయాలి 139వ మేడే కార్యక్రమాన్ని. సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీసీ భవన్లో 139వ మేడే కడపత్రం పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే 139 సంవత్సరాలు గడిచినప్పటికీ కార్మికుల యొక్క సమస్యలు మారలే, కార్మికుల యొక్క బతుకులు మారలేవు అనేది ఇలా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇవాళ చూస్తే 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక పని విధానం, పని గంటల విధానం, అప్పుడు చికాగో నగరంలో ఎంతోమంది కార్మికులు కొట్లాడి ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా అమరులై ఆ ఒక నెత్తుట్లో కుంచి ఎర్రగుడ్డను మేడే కార్యక్రమంగా రూపొందించి ఈ యొక్క కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 44 చట్టాలను నాలుగు కోడ్లుగా కుదించి ఇలా కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడ్డది. బడాబాబులకు, పెట్టుబడిదారు వ్యవస్థకు గంపగుత్తగా కార్మిక సంస్థను కట్టబెట్టైనటువంటి పరిస్థితి. సింగరేణి లాంటి కానీ, బొగ్గుబాయిలు ఇలా చూస్తే రైల్వే కానీ, బ్యాంకు సంస్థలు కానీ, కార్మికులు ఇలా పని గంటల విధానం 8 గంటలు పని చేయాలనే విధానం ఇలా 12, 13 గంటలకు పరిమితం అయిపోయిన కార్మికుల ఒక రెక్కాడితే డొక్కాడని బతుకులు పొట్టలు కొడుతూ ఇలా కార్మికులను ఒక శ్రమ దోస్తున్న ప్రభుత్వాలే తప్ప కార్మికుల పక్షాన ఎలాంటి న్యాయబద్ధమైన ఆలోచన చేయడం లేదు. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని, మీరు సాధించి పెట్టినటువంటి చట్టాలు ఇవి కావు. ఇవాళ ఈ చట్టాలను సవరణ చేసి ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడని యెడల ఈ మేడే కార్యక్రమం తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనామని ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా జీఎస్టీ పెట్టి నిత్యావసర సరుకుల మీద కార్మికుల నడ్డి విరుస్తూ పైసలు వసూలు చేస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా గ్యాస్ సిలిండర్ల మీద, ఇలా నిత్యావసర సరుకుల మీద కార్మికుల ఒక కూలీ రేట్లు పడక ఏం కొనుక్కోవాలి, ఏం తినాలనేది మేము ఈ బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే సవరణ చేసి ఈ యొక్క కార్మికులకి మేడే సందర్భంగా జీతాలు కూడా కనీస వేతనాలు, ఇలా కనీస వేతనాల చట్టాన్ని కూడా రద్దు చేసినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి ఈ యొక్క మేడే సందర్భంగా కార్మికులకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం, 26,000 వేతనం సవరణ చేసి ఇవ్వవలసిన బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని వేళలో ఈ మేడే తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం మే 20లో చేయడానికి సిద్ధమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
1886 చికాగో రాష్ట్రం హే మార్కెట్లో కార్మిక హక్కుల కోసం పోరాడుతున్న అనేక మంది కార్మికుల మీద కాల్పులు జరిపి రక్తపాతానికి ఉసిగొల్పిన పెట్టుబడిదారుల వ్యతిరేకంగా రక్తంలో తడిపి ఎగిరేసిన ఎర్ర జెండానే మేడే కార్యక్రమంగా ప్రపంచవ్యాప్తంగా రూపొందిందని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. 8 గంటల పని విధానం, 8 గంటల విశ్రాంతి, 8 గంటల వినోదం కార్మికులకు ఏ మనిషికైనా అది ప్రథమంగా ఉండాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నాం. రాష్ట్రాలకు రాష్ట్రాలు పెట్టుబడిదారీ విధానంలో ఉండి 20-24 గంటలు చేసినా కూడా వాళ్లకు తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఇలాంటి పోరాటాలు ప్రపంచాన్ని ఉత్తేజితం చేసి కార్మిక హక్కుల కోసం పోరాటాలు చేసే విధంగా ఉసిగొల్పిందని ఈ సందర్భంగా తెలుపుతూ, 139 సంవత్సరాలు గడిచినప్పటికీ సిరిసిల్ల లాంటి ప్రాంతంలో పవర్లూమ్ వ్యవస్థలో 8 గంటల పని విధానం లేదు. 12 గంటలు చేసినా కూడా 7-8 వేలు కంటే ఎక్కువ కార్మికులకు పడతలేదు. కూలీలో 4-5 సంవత్సరాల క్రితం జరిగిన వేతన ఒప్పందాన్ని యాజమాన్యాలు అమలు పరచడం లేదు. తక్కువ కూలీ ఇస్తా ఉన్నారు. కన్నెలు చుట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అదనపు పని భారం ఏర్పడింది. ఇరుకు కార్ఖానాలు, ఎండాకాలంలో సైతం వాళ్ళు కనీసం తాగడానికి మంచినీళ్లు లేవు, మౌలిక వసతులు లేవు. సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి లక్షలాది రూపాయలు యాజమాన్యాలకు వస్తున్నాయి కానీ కనీసం తాగడానికి కానీ మరుగుదొడ్డి సౌకర్యాలు, కనీసం మౌలిక వసతులు కల్పించడానికి ఈ సిరిసిల్ల ప్రాంతంలో యాజమాన్యాలకు చేతులు రావడం లేదు. వేతన ఒప్పందాలు అమలు పరచడం లేదు. 2023 10% యారన్ సబ్సిడీ ఇవ్వడానికి కాంగ్రెస్ గవర్నమెంటు తక్షణమే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ముందుకు రావాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. అలాగే బతుకమ్మ చీరలకు మెరుగైన వేతనం గతంలో 5 రూపాయల 50 పైసలు ఉంటే 3.5 అని చెప్తా ఉన్నారు. ఇది అన్యాయమని ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్కు చెప్తా ఉన్నాం. అలాగే అంగన్వాడీకి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గతంలో 25 రోజులు సమ్మె చేస్తే టెంట్ల కాడికి వచ్చి మా ప్రభుత్వం కనుక వస్తే మీకు 18,000 వేతనం ఇస్తామని చెప్పారు. ఆ హామీ ప్రకారం ఇప్పుడు సంవత్సరం దాటింది, కానీ ఆ హామీకి జోలికి వెళ్ళలేదు. అలాగే ఆసరా పెన్షన్లు వాళ్లకు ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి 4,000 పెన్షన్ ఇస్తా అన్నారు. దాన్ని సంవత్సరం గడిచినా కూడా దాన్ని కూడా అమలు పరచడం లేదు. ఆశాలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, NHM contract and outsourcing సిబ్బంది కావచ్చు, ఇంకా గ్రామ పంచాయతీ, మున్సిపల్ వాళ్ళందరినీ ప్రభుత్వ రంగంలో కేంద్రం కానీ రాష్ట్రం కానీ కాంట్రాక్ట్ అని, అవుట్సోర్సింగ్ అని, క్యాజువల్ అని నానా రకాల దోపిడీ పేర్లు చెప్పి ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నప్పటికీ వారికి నేషనల్ పే స్కేల్ చెప్పినట్టు 26,000 కనీస వేతనం ఇవ్వకుండా వారిని 9-10 వేలకు పరిమితం చేసి వాళ్ళ కుటుంబాల గోస ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు గౌరవప్రదంగా బతకాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకైతే 7-8 నెలల వేతనాలు రావాలి, ఏరియాస్ వేతనాలు రావాలి. మరి వాళ్ళు కుటుంబాలు ఆ బుక్కెడు అన్నం కూడా వాళ్ళ భార్య పిల్లలకు పెట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇందుకోసం తక్షణమే చెప్తా ఉన్నాం, మొద్దు నిద్ర వీడండి, ఈ ప్రభుత్వాలు మేల్కొనండి, ప్రజా సంక్షేమం కోసం ప్రజాస్వామ్యంలో మీరు ప్రజల కోసం పనిచేయండి అని ఆఫీసులకు పరిమితం కావద్దని క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి ప్రజా అభిప్రాయాన్ని సేకరించి ప్రజల కోసం పనిచేయండి అని ఈ సందర్భంగా ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ సందర్భంగా 139వ మేడే కార్యక్రమం మే 1వ తేదీన జరగబోయే ఈ కార్యక్రమాన్ని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సుభాష్ నగర్లో జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని రకాల కార్మిక వర్గాలు ముందుకు వచ్చి విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.